వైసీపీ అధికారం చేపట్టాక చేస్తున్న పాలనపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందని, రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని TDP రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్య అన్నారు. మన గ్రామానికి మన సత్య అన్న కార్యక్రమం కొండేపి నియోజకవర్గంలోని టంగుటూరు మండలంలో గురువారం నిర్వహించిన కార్యక్రమంలో TDP రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై చంద్రబాబు నాయుడుకు కొండేపి నియోజకవర్గం మీద ఎమ్మెల్యే స్వామికి పూర్తి అవగాహన ఉందన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టాక అన్ని వర్గాల ప్రజలను ఆదుకుంటుందన్నారు. ఇటీవల మహానాడులో చంద్రబాబు నాయుడు ప్రకటించిన బాబు సూపర్ సిక్స్ బాగా ప్రజలకు చేరువైందన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు కామిని విజయకుమార్, మాజీ ఎంపీపీ చదలవాడ చంద్రశేఖర్, రాష్ట్ర తెలుగు రైతు ఉపాధ్యక్షులు బెజవాడ వెంకటేశ్వర్లు, తెలుగు యువత అధ్యక్షులు అబ్బూరి అభిషేక్తో పాటు పలు గ్రామాల నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు.
రోజు ఈ గ్రామంలో చూసుకుంటే సిమెంట్ రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, డొంక రోడ్లు కానీ మేజర్ తెలుగుదేశం ప్రభుత్వంలోనే మనం చేసాం. అలాగే ఎస్సీ సప్లాన్లో చాలామందికి ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అనేక అభివృద్ధి కార్యక్రమాలకి మారుపేరు తెలుగుదేశం పార్టీ. ఈరోజు పంతొమ్మిదిలో అంత పెద్ద సునామీలో కూడా మీ గ్రామం తెలుగుదేశం పార్టీకి చాలా అనుకున్న దానికంటే బాగానే చేసినందుకు ముందుగా మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఒక నాయకుడు కష్టపడితే వచ్చే ఫలితమే కారుమంచి అని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మండల పార్టీ నాయకులు కానీ, గ్రామ పార్టీ కానీ అందరూ దీని మీద కారుమంచి అంటే ఒక ప్రత్యేకమైన ప్రేమ, అభిమానం ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి ఉంటుందని కూడా తెలియజేస్తా ఉన్నా. అంత వేవులో కూడా మనం ఎమ్మెల్యే స్వామి గారిని గెలిపించుకోవడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాల్లో నలుగురు ఇన్ఛార్జీలు మారారు. ఒక్క తట్ట మట్టన మన గ్రామానికి వేశారని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు వాళ్ళకి కేవలం అధికార దాహం తప్పితే ఏమీ లేదు. మనం మనిషి ఉన్నా లేకపోయినా అభివృద్ధి చేయాలని తపంతో ఉన్న నాయకత్వం ఇక్కడ ఉంది, తెలుగుదేశం పార్టీ నాయకత్వం అని కూడా మీకు నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు జైల్లో పెట్టి జగన్మోహన్ రెడ్డి పైశాచిక ఆనందం పొందడం తప్పితే ఆ కేసులో ఇంచందు కూడా ప్రూవ్ చేయలేకపోయారు. మళ్ళీ రాబోయే రోజుల్లో తప్పకుండా ఈ రాష్ట్రం బాగు కోసం మళ్ళీ మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మంచి మెజార్టీతో కూడా గెలవబోతా ఉన్నాడు. అలాగే యువత ఒక్కటంటే ఒక పరిశ్రమ తీసుకొని రాలే ఈ జగన్మోహన్ రెడ్డి. గంజాయికి బానిసలు చేసి చీప్ లిక్కరు ప్రజల యొక్క ఆరోగ్యాలతో చెలగాటఆడుతున్న ఈ జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. ఏది ఏమైనా ఈ రాష్ట్ర పరిస్థితులు మీ అందరికీ తెలుసు. పక్కన తెలంగాణ పోతే ఎంత అభివృద్ధి చెందిందో, మనకి రాజధాని కూడా లేని రాష్ట్రంగా మిగిలిన జగన్మోహన్ రెడ్డిని మనందరం తరిమి కొట్టాలి. ఈ దారుణాలన్నీ చూసి రాష్ట్ర అభివృద్ధి కొరకై janasena పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు చేతులు కలిపి రేపు అటు భారతీయ జనతా పార్టీ, janasena, తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థి మన ఎమ్మెల్యే స్వామి గారిని మీరు మంచి మెజార్టీతో గెలిపించాలని, అలాగే ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారి అబ్బాయి రాఘవరెడ్డి గారిని కూడా మంచి మెజార్టీతోటి మీరు గెలిపించాలని, అలాగే మొన్న మహానాడులో మన చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర పరిస్థితులు అర్థం చేసుకొని సూపర్ సిక్స్ అని ఆరు పథకాలు ప్రతి ఇంటికి మీరు రోజు తిరుగుతూ ఉన్నారు. ఆ ఫోటోలు కూడా నేను చూస్తూ ఉన్నా. ఇంకా ప్రతి ఒక్క ఓటర్కి అది మీరు తెలియజేసి ఎక్స్ప్లెయిన్ చేస్తే జనం ఈసారి చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. మనలో ఏమన్నా చిన్న చిన్నవి ఉంటే పక్కన పెట్టి మనం ఈ రాష్ట్ర బాగు కోసం తెలుగుదేశం పార్టీ ఈసారి ఎట్టి పరిస్థితుల్లో గెలవాలని ఒక తపనతోటి మీరందరూ కష్టపడండి. మీ కష్టం వెనక ఏ ఇబ్బంది ఉన్నా మీ వెనకాల దామచర్ల సత్య ఎప్పుడు ఉంటాడు, మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటారు. అలాగే మన మండల పార్టీ నాయకులు కూడా నిస్వార్థంగా పనిచేసే నాయకులు ఇక్కడ ఉన్నాం. మాకు దాచుకోవడం దోచుకోవడం ఏమీ తెలియదు. తెలిసిందల్లా ఒకటే, ప్రజా సమస్యలు ప్రజలతో జీవించడమే. కాబట్టి మీరు నిండు మనసుతోటి దామచర్ల కుటుంబాన్ని, తెలుగుదేశం పార్టీని ఆశీర్వదిస్తారని, అలాగే రాబోయే రోజుల్లో ఈ గ్రామం నుంచి మంచి మెజార్టీగా మీరు ఇస్తారని కూడా ఆశిస్తూ ప్రభాకర్ గారి నాయకత్వంలో ఈ ఊర్లో కూడా రాబోయే రోజుల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా మిగిలిపోయి అన్ని చేసుకుందాం. రెండు రోడ్లు చెప్పాడు, తప్పకుండా కారుమంచి టు కందులూరు రోడ్డు ఒకటి, కారుమంచి టు నిడమనూరు, కారుమంచి టు జీవరం సప్తాతో కూడిన రోడ్డు కూడా ఇవ్వటం జరిగింది. తప్పకుండా అవి రాబోయే ఐదు సంవత్సరాల్లో మనం పూర్తి చేసుకుందాం. అలాగే ప్రతి ఇంటికి కూడా కుళాయి ఇవ్వటం కూడా తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. తప్పకుండా ఇవన్నీ పూర్తి చేసుకొని మొన్నే మంగళగిరిలో కూడా బీసీ సప్లైన్ కూడా మనోళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది. బీసీలో యాభై సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఈసారి ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే బీసీ చట్టం కూడా తీసుకొని రావడం జరుగుతూ ఉంది. కాబట్టి అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఆలోచన చేసి ఈ రాష్ట్రం పైన పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని తెలియజేస్తా ఉన్నా. ఈ నియోజకవర్గం పైన ప్రతి సందు గొంతు ఎక్కడ ఏ నాయకుడు ఉన్నాడు పేరుతో పిలవలసిన వ్యక్తి మన ఎమ్మెల్యే స్వామి గారు, లోకల్ నాయకుడు మన స్వామి గారిని మీరు గెలిపించాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉందని కూడా నేను తెలియజేస్తూ, చాలా తక్కువ టైంలో మేము ఒక పిలుపు ఇవ్వడంతో ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన కారుమంచి గ్రామ తెలుగుదేశం పార్టీని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఇక యాభై రోజులు మీరు అందరూ కష్టపడదాం, ఒక టీం వర్క్ తోటి మనం రాబోయే ఎన్నికల్ని మనం విజయంగా మలుచుకొని మంచి మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.